అందరికీ నమస్కారం. karthika masam lo usirichettuku endukuantha pradanyam undi? పురాణాల ప్రకారం క్షీరసాగర మదన సమయంలో అమృతం భూమిపై పడినప్పుడు ఆ అమృత బిందువుల నుండి ఉసిరి చెట్టు ఉద్భవించింది. ఉసిరి చెట్టు వేర్లలో శ్రీ మహావిష్ణువు, కాండంలో శివుడు, కొమ్మలపైన బ్రహ్మదేవుడు కొలువై ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే కార్తీక మాసంలో ఉసిరి చెట్టును పూజిస్తే త్రిమూర్తులను పూజించినట్లే. వృద్ధాప్యాన్ని దూరం చేసే ఔషధంలో ఉసిరి ముఖ్యమైనది. ఉసిరి చెట్టు వలన అనేక ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, శ్వాసకోశ సమస్యలను తగ్గిస్తుంది, జుట్టు చర్మానికి మేలు చేస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఉసిరికాయలను నేరుగా తినడం లేదా పొడి రూపంలో తీసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలను పొందవచ్చు. ఇన్ని లాభాలున్న ఉసిరిని మనం తింటే ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యం ఉంటే ఐశ్వర్యం కదా. అందుకే ఉసిరి చెట్టులో శ్రీ మహాలక్ష్మి ఉంటుందని అంటారు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు ఎందుకు చేస్తారు అంటే, కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం మన హిందూ సంప్రదాయం. ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి స్వరూపంగా భావించి ఈ మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం శ్రేష్టమని నమ్ముతారు. ఇది అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడింది. ఉసిరి చెట్టు ఆకులు, కాయలు, కొమ్మల నుంచి వచ్చే గాలి, అందులో ఉండే ఔషధ గుణాలు శరీరానికి ఆరోగ్యాన్ని అందిస్తాయని బంధుమిత్రులందరూ ఒకే చోట కలిసి ఆనందంగా సమయాన్ని గడిపి సంతోషంగా భోజనం చేయడానికి ఈ ఆచారాన్ని మన పూర్వీకులు పెట్టారు. ప్రతి ఆచారం వెనుక ఒక శాస్త్రీయం ఉంటుంది. అది మనం తెలుసుకున్న రోజు సనాతన ధర్మం గొప్పతనం అర్థమవుతుంది. ఈ చెట్టు కింద భోజనం చేయడం వల్ల కార్తీక మాసంలో చేసిన పూజల ఫలితం దక్కుతుందని భావిస్తారు.